ఇదిగో అమ్మ వాళ్ళు అయితే పసుపు దొడ్డేశారు. చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, నా అంత పొడుగు ఉన్నాయి ఇంచుమించు.
ఉన్నాయండి.
ఇది కూడా బాగా వేసారమ్మా. ఏం పసుపు అంటారు దీన్ని?
ఏదండి?
కోడి పసుపా?
కోడి పసుపు అండి.
ఆహా, పసుపులో రకాలన్నమాట. ఇది కోడి పసుపు అంట. బాగా ఊరుతుందమ్మా పసుపు?
బాగా ఊరుతుందండి.
ఆహా. ఎంత కేజీ ఎలా ఉంటది?
కేజీ 100 రూపాయలు ఉండేదండి. మరి సంవత్సరానికి ఒక రేట్ అండి. ముందు అమ్ముకున్నంత కేజీ 100 అండిదండి. వెనకన 80, 70 అయిపోయేదండి వెనక.
ఇదేంటమ్మా, ఇది కూడా భలే ఉంది ఇది.
అది కూడా చామ అండి.
సామా?
చామ చెట్టు అండి ఇది కూడా.
ఇది ఒక డిఫరెంట్ కలర్ ఉంది.
అది రెండు కలర్లు ఉంటుందండి.
ఆహా, వైట్ గా ఉంటది, ఇలా కూడా ఉంటదమ్మా.
నల్ల జామ అంటారండి దానికి.
నల్ల చామ, సామ.
నల్ల చామ.
ఆ? మిరపకాయలు కూడా వేశారా?
వేసామండి.
మిరప తోట. ఈరోజు మొత్తం మనకి గార్డెన్ టూర్ లాంటిది. ఇదేంటిది?
అదే గుడ్డి కుడతాను లేండి, తొక్కుకుంటా వెళ్తారు. అయ్ అయ్ విరువాకు అదే విరువాకన్నా కొల్లది.
ఇప్పుడు ఎందుకు బాలా ఇరిసేస్తున్నావు అది? పండిపోయిందా?
పండిపోయింది.
ఇదొక రకం పువ్వు ఉంది, అదొక రకం పువ్వు ఉంది.
రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు కదండి పసుపు.
ఇది కలర్ బాగుంది.
తిని పారదండి.
అమ్మ అయితే నా కోసం పసుపు తవ్విందనమాట చూపించడానికి.
ఒర్రే పడబెత్తన్నాడు.
చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా ఎల్లో ఇష్ ఎల్లో అంటే మంచి ఎల్లో కలర్ ఇది. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు దీంతో ఏం చేస్తారమ్మా?
కూరలు అక్కడ వేసుకుంటా.
పచ్చి పసుపే
ఉడకబెట్టి వేస్తామండి.
ఉడకబెట్టి వేసేస్తారనమాట కూరలు, నూరేసేసేస్తారు కదమ్మా. బాగుంది. ఇలాగా మీ పెరట్లో పండిని అలాగే మీరు అలా తింటారు కదమ్మా చక్కగా.
అయ్యో.
ఉన్నాయి కదా, పర్వాలేదు, కాల్చొచ్చు.
ఎలా పొడి చేయడానికి అవి అయితే.
<laughs> నువ్వు తినేస్తుంటావు ఇందాక పచ్చిది. ఏం పేరమ్మా చిన్ను?
చిన్న.
చిన్న బాబాయ్, నేను భలే కరెక్ట్గా చెప్పేశాను రా. ఇదేం చెట్టమ్మా ఇది పొడవు ఈ పాదు?
చీరమ పాదండి.
చీరమకాయ.